హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో ఈజీగా తక్కువ టైంలోనే బిర్యానీ చేయాలనుకున్నప్పుడు లేదా సడన్గా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా సింపుల్గా త్వరగా ఒక మంచి రెసిపీని చేయాలి అనుకున్నప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా త్వరగా ఈజీగా అయిపోయే ఎగ్ బిర్యానీని ఈరోజు వీడియోలో చూడబోతున్నారు. చాలా చాలా సింపుల్ ప్రాసెస్, ఏం కర్రీ లేకపోయినా చక్కగా తినేయచ్చు. మరి ప్రాసెస్ చూసేద్దామా? బాండీలో ఆయిల్ హ్యాట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, అలాగే బిర్యానీ దినుసులు అన్నీ వేసి చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ దినుసులు ఫ్రై అవుతుండగానే ఒక నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా వేసి చక్కగా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కస్తూరి మేతిని కూడా ఆయిల్లో వేసి ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి ఆయిల్లో యాడ్ చేసుకోండి. అలాగే మీడియం సైజ్ ఆనియన్ని సన్న ముక్కలుగా తరిగి ఆయిల్లో యాడ్ చేసుకొని ఒకసారి కలిపి చక్కగా మగ్గనివ్వండి. కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి. సో సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గడానికి టైం ఇవ్వండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేలోపు రెండు మీడియం సైజ్ టమాటోని కట్ చేసి మిక్సీ జార్లో వేసి ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఆ పేస్ట్ని బాండీలో యాడ్ చేయండి. ఈ టమాటో కూడా చక్కగా కుక్ అయ్యేలోపు ఉడకపెట్టిన కోడిగుడ్లని సన్నగా మధ్యలో కట్ చేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసి అందులో ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు కోడిగుడ్లని చక్కగా వేయించుకోండి.
వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ పైకి తేలాలండి. ఈ టైంలో రుచికి సరిపడా సాల్ట్, అంటే రైస్కి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా కారం, ఎక్కువ కారం అవసరం పడదు ఈ ఎగ్ బిర్యానీలో. జస్ట్ వన్ స్పూన్, ఒక టీ స్పూన్తో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే వన్ స్పూన్ ధనియా powder, half spoon garam masala powder add చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఈ ఎగ్ బిర్యానీ కోసం బాస్మతి రైస్ని ఆల్రెడీ కడిగి వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మిశ్రమం అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో మనం ఫ్రై చేసిన ఎగ్ని వేసి కలుపుకోండి. ఆ తర్వాత నానబెట్టిన బాస్మతి రైస్ని కూడా బాండిలో వేయండి. వన్ గ్లాస్ బాస్మతి రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుంది. నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. సో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఒకసారి గెరటితో రైస్ అంతా కూడా కలుపుకొని చక్కగా, మరలా గెరట యూస్ చేయకూడదు బిర్యానీ మొత్తం కుక్ అయ్యేంత వరకు. మధ్యలో జస్ట్ ఒకసారి చెక్ చేయడానికి తప్ప మధ్యలో గెరట యూస్ చేయకూడదు. అలా చేస్తే రైస్ అనేది విరిగిపోతుంది. మూత పెట్టేటి ఒక ఫైవ్ మినిట్స్ పాటు చక్కగా కుక్ అవనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో కొంచెం వాటర్ ఉంది కదా, సో మూత పెట్టేసి దీన్ని కూడా ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ మగ్గనివ్వండి. మీరు ఒకవేళ వాటర్ ఉందా లేదో చెక్ చేసుకోవాలంటే రైస్ సైడ్ నుంచి పక్క నుంచి కొంచెం రైస్ని తీసి వాటర్ ఉందో లేదో చెక్ చేసుకోండి. రైస్ మొత్తం కూడా కలపకూడదు, రైస్ ఇరిగిపోతుంది. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చెక్ చేశానండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో మరొకసారి చెక్ చేసుకుంటున్నాను. రైస్లో వాటర్ అలా అడుగున ఉండిపోతే రైస్ అనేది ముద్దగా అయిపోతుంది. సో వాటర్ అనేది ఉందా లేదా అనేది కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం వాటర్ ఉంది, సో మూత పెట్టేసి టూ మినిట్స్ మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేశాను. సో ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత, అంటే మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే ఓపెన్ చేయకుండా ఇంకొక ఐదు నిమిషాల తర్వాత నేను ఓపెన్ చేసి చూశాను. చక్కగా కుక్ అయిపోయిందండి. ఎలాంటి గ్రేవీ అవసరం లేదు, జస్ట్ పెరుగు చట్నీ ఉంటే సూపర్ కాంబినేషన్ సరిపోతుంది. లేదా ఉట్టి రైస్ అయినా చక్కగా తినేస్తారు. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. మీరు ఇంట్లో చేయాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ఎగ్ బిర్యానీ చేసేయండి, కాంప్లిమెంట్స్ తప్పకుండా వస్తాయి.